అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. మన ప్రస్తుత హాట్ టాపిక్ ఆంధ్రాలో బాగా హాట్ టాపిక్గా నడుస్తుంది పొత్తులు, సీట్లు, దాని ఆవశ్యకత, ఎవరు గెలుస్తారు ఏంటి, ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు, ముఖ్యమంత్రి అవ్వకపోతే ఏంటి పరిస్థితి, మన పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి అవ్వకపోతే జనసేన వాళ్ళ ఫాలోవర్స్ ఓటేస్తారా లేదా, ఓటు వేయరు, టీడీపీకి ఇవ్వకపోతే టీడీపీకి టీడీపీ వాళ్ళు జనసేనకు ఓటేయరు అని జనసేనకి 20 సీట్లు 2 ఎంపీ సీట్లు ఇచ్చేసారు, ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది, నాకు విశ్వసనీయ సమాచారం అందేసింది అని చెప్పేసి TV9 Rajinikanth ఓ ఉదరగొడుతున్నాడు. మొన్న డిబేట్లో చూసాను, 2-3 రోజుల నుంచి అదే డిబేట్ నడుపుతున్నాడు బాబు. మంచి టీఆర్పీ రేట్ బాగున్నట్టుంది. అది కాక ప్రచారం చేయాలి కదా, రెచ్చగొట్టాలి ప్రజల్ని, టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళని ఇద్దరిని ఒకేసారి చక్కగా రెచ్చగొట్టడానికి బాగుంటుంది ఆయుధం అని చెప్పేసి వాడుతున్నాడు. అలాగే ABN, TV5 వీళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు అంతే, వాళ్ళు కూడా అంతే సేమ్. సాక్షి కానీ ABN కానీ TV5 కానీ, TV9 అయితే బ్లాక్మెయిల్ ఛానల్ పక్కా, TV9 అనేది పక్కా బ్లాక్మెయిల్ ఛానల్. మిగతావి ఇక ఛానల్స్ అలా అయిపోయినాయి, ఏం చేస్తాం దాని గురించి ఇప్పుడు వాళ్ళే చెప్పేస్తారండి. వాళ్ళు మీకు అంత అభిమానం ఉంటే మీ పర్సనల్గా చూపించుకోవాలి, కానీ నీ అభిమానాన్ని ప్రజల మీద రుద్దేయాలని ట్రై చేయడం ఇది దుర్మార్గం కాకపోతే ఓ పేపర్ మీడియా పెట్టుకుని నీకు అభిమానం ఉంటే చక్కగా వెళ్ళి అతనికి పూజ చేసుకో, పాద పూజ చేసుకోవాలి. కానీ మీడియాని పెట్టుకుని అది నీ అభిమానాన్ని పట్టుకొచ్చి అందరి మీద రుద్దేసి అందరినీ మార్చేయాలనుకోవాలంటే ఇప్పుడు టెర్రరిస్టులకి ఎలా ట్రైనింగ్ ఇస్తారో అలా ఉంది ఇక్కడ. ఓ ఛానల్ పెట్టుకుని మీరు రోజంతా నేను టెర్రరిస్టులతో పోల్చానని వేరేగా మళ్ళీ ఏదో ఫీల్ అయిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు ఎలా అయితే వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తారో అలా ప్రజల్ని చేయడానికి ట్రై చేస్తున్నారు ఇక్కడ మీడియా. దీంట్లో నాకు అనుమానం, ఇబ్బంది ఏం లేదు చెప్పడానికి. సో ఓకే, పవన్ కళ్యాణ్ గారికి 25 2 ఎంపీ సీట్లు ఇచ్చేస్తారంట పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే చంద్రబాబు గారు, లేకపోతే ఇంకొక ఇద్దరు ముఖ్య నాయకులు, వాళ్ళకి మాత్రం తప్ప వేరే వాళ్ళకి తెలియదు అక్కడ ఏం జరిగిందని. చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ ఆ పార్టీలోకి తప్ప. సో వాళ్ళలో TV9కి సంబంధించిన కోవట్ ఎవరు ఉండి ఉంటారు, వాళ్ళు చెప్పుంటారు పాపం TV9 రజనీకాంత్కి. రజనీకాంత్ ఎప్పుడైనా ఎలాగైనా మాట్లాడేస్తాడు, విలువలు ఉంటే కదా ఏమన్నా మాట్లాడటానికి, మాటకి విలువ ఉంచుకోవడానికి. తర్వాత మళ్ళీ మార్చేస్తాడు, పెద్ద మ్యాటర్ ఏముంది. విలువలు ఉన్నోడు అయితే కదా ఇబ్బంది పడాలి, కానీ అలాంటి వాడికి ఇబ్బంది ఏముంది, ఎప్పుడు కావాలంటే అలా మార్చేస్తాడు, 2 నిమిషాల్లో మారిపోద్ది. చాలా న్యూస్లు చూసుకుంటే అలాగే ఉంటాయి, వాళ్ళ న్యూసే అలా ఉంటుంది. ఇప్పుడు ఒకటి చెప్తాడు, రేపు పొద్దున్నకి మారిపోతుంది మళ్ళీ. సిగ్గు శరలు నేను బతికి ఎలాగైనా బతికేయచ్చు కదా. సో ఆడి గురించి వదిలేసింది, కానీ ఆడి గురించి టాపిక్ కదా, దరిద్రం గురించి టైం వేస్ట్, కానీ అలాంటి దరిద్రాల గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం.
అయితే మనం ఇప్పుడు రాజకీయ పార్టీలు, ముఖ్యమంత్రి ఈ పక్కన పెడితే అసలు పార్టీలు పొత్తులు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? పొత్తు లేకుండా సింహంలాగా వస్తేనే సింహాల వాళ్ళకే ఓటేస్తే సింహాలకే ఓటేయాలా? ఇప్పుడు రాజకీయ పార్టీలు ప్రజల కోసం పార్టీలు పెడతాయి ఎవరైనా సరే. ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఎందుకు పెట్టాడు నాకు తెలియదు, కానీ చక్కగా డబ్బులు సంపాదించుకుని డబ్బులు కాపాడుకుంటూ సో రాజ్యాన్ని ఏలుతూ అందరూ అతని ముందు చేతులు కట్టుకుని ఎవరైనా సరే అతని కింద ఉండి అతను ఏమన్నా వేస్తే తీసుకుంటూ అతని దగ్గరికి వచ్చినప్పుడు చక్కగా చేతులు ఇలా నడుము ఉంచేసి చేతులు కట్టుకుని నిలబడాలి అందరూ రాష్ట్రం మొత్తం అని అతను అందుకు రాజకీయాల్లోకి వచ్చారేమో నాకు తెలియదు. యాక్చువల్గా రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో పార్టీలన్నీ ప్రజలను సేవ చేయడానికి కోసం అని చెప్పేసి పెడతాయి. నువ్వు ఎవరితో పొత్తు పెట్టుకున్నా పొత్తు పెట్టుకోకపోయినా ఎవరితోటన్నా అక్రమ సంబంధం పొత్తు పెట్టుకున్నా ప్రజలకి ఏం సంబంధం ఉండదు. ఫైనల్గా కావాల్సిందంటే ఒక మంచి నాయకుడు కావాలి, రాష్ట్రానికి మంచి జరగడం కావాలి. ముఖ్యమంత్రితోనే మొత్తం జరిగిపోతుంది, ముఖ్యమంత్రి పదవి మాత్రమే పదవి, మిగతా మంత్రులు ఎవరు పదవుల్లో ఉండరు అనే దాన్ని క్రియేట్ చేసి పెట్టిన మీకు దండం. మిగతా మంత్రులకి ఏం అధికారాలు ఉండవు, ముఖ్యమంత్రి చెప్పింది గంగిరెద్దులా తలాడించాలని క్రియేట్ చేసి పెట్టిన మీకు దండం. మీలాంటి నాయకులకు దండం, మీలాంటి నాయకులు నమ్ముతున్న ప్రజలకు దండం. ప్రజలు ఎలా తయారైపోయారంటే మన రాష్ట్రం మన దేశం అని వదిలేసి చక్కగా ఏం ఆలోచిస్తున్నారంటే, నేను నాయకుడిని ఫాలో అవుతున్నాను, నా నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలి, నేను ఈ నాయకుడిని ఫాలో అవుతున్నాను, నాకు ఈ నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలి, నేను ఆ నాయకుడిని ఫాలో అవుతున్నాను, నాకు ఆ నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలి, ఆ నాయకుడు ముఖ్యమంత్రి అయితే నేను ఓటేస్తాను లేకపోతే వేయను. ఇది ఎక్కడొచ్చిన దరిద్రం అంటే నా రాష్ట్రం అని మర్చిపోయారు, మా దేశం అని మర్చిపోయి వాళ్ళు ఎలా తయారయ్యారంటే వాళ్ళ వాళ్ళ అవసరాల కోసమో లేకపోతే లోకల్లో ఉన్న పరిస్థితులు, వాళ్ళ అవసరాలు, వాళ్ళ ఎదుగుదలో లేకపోతే ఇంకోటో వాళ్ళ దరిద్రమో నాకు తెలియదు. కానీ మొత్తం మీద ఈ నాయకుడు వస్తే రాష్ట్రానికి మంచి జరుగుతుంది, అందరికీ సమానంగా ఏ ఏ మంత్రి శాఖలు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ సమానంగా అధికారం ఉండాలి అని పోరాడే ఒక్కడు కనిపించట్లా. అసలు ప్రజాస్వామ్యం అది కదా. అధికారం అనేది ఒక సీఎం ముఖ్యమంత్రికే కాకుండా ఏ పదవి ఇస్తున్నారో వాళ్ళందరికీ స్వచ్ఛగా స్వతంత్రంగా వాళ్ళ శాఖలకు సంబంధించిన పనులు చేసుకునేలాగా అసలు మన చట్టంలో ఉన్న పరిధే అది. దాన్ని వదిలేసి ఓన్లీ ముఖ్యమంత్రి చెప్పినట్టు గంగిరెద్దులా తలాడించే మంత్రులు ఉంటున్నారు కాబట్టి ముఖ్యమంత్రి పదవే కావాలి మాకు అని ఎవరైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనకు మీకు దండం పెట్టాలి స్వామి. నిజంగా మీరు ఎలా అలవాటు చేస్తున్నారంటే ప్రజలు కూడా, ఆ ప్రజలు మాట్లాడేదని నాకు అర్థం కావట్లా. ముఖ్యమంత్రి వస్తారు, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు? నాకు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది చూడాలనిపిస్తుంది, అది వ్యక్తిగతంగా.
వ్యక్తిగతంగా నాకు అతని ఇష్టం అనేది వేరు, రాష్ట్రం వేరు. ఈ రెండింటిని మర్చిపోయి ఎలా తయారైపోతున్నాం అంటే మనం నిజంగా వ్యక్తిగతంగా నాకు ఇష్టం కాబట్టి నేను ఎవరైతే పవన్ కళ్యాణ్ అభ్యర్థిస్తున్నానో అతను ముఖ్యమంత్రి అవ్వకపోతే నా రాష్ట్రం నాశనం అయిపోయినా పర్వాలేదు, నేను ఇంకొకరికి ఓటేస్తాను. ఇదేం దరిద్రం నాకు అర్థం కాదు. వాళ్ళు ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనేది పక్కన పెట్టేసేద్దాం. అసలు ఇప్పుడు అది ఇంకా తెలియని టాపిక్. వాళ్ళు ఎన్ని సీట్లు తీసుకుంటున్నారు అనేది వాళ్ళ వాళ్ళ బలాబలాన్ని బట్టి ఇద్దరు తీసుకుంటారు. అది ఎవరు ఇచ్చేది కాదు, ఎవరు తీసుకునేది కాదు. మేము ఇన్ని సీట్లు తీసుకుంటాం, ఇన్ని సీట్లు తీసుకుంటాం అని చెప్పి కూర్చుని వాళ్ళు డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసిన తర్వాత అది బయటకు వస్తుంది. అప్పటి వరకు ఈ పనికిమాలిన ఛానల్ వల్ల ఏయో చూపిస్తూ ఉంటాడు. ఒక్కొక్కడు వచ్చి ఒకసారి 30 అంటాడు, ఒకసారి వచ్చి 20 అంటాడు, ఒకటి 25 అంటాడు, సాక్షి వాడు అయితే 10 అంటాడు కూడా. అలాంటి దరిద్రాలని ఎవరైనా న్యూస్ ఛానల్స్ నమ్మేలాగా ఉన్నాయా? ఇంకా మీరు నమ్ముతున్నారంటే ఇంకా మీ అమాయకత్వానికి నేను ఏమనుకోవాలో నాకు తెలియదు. మరి ఇప్పుడు మనం ఎలా తయారైపోయామంటే ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి పదవి తప్ప మిగతా పదవులకి ఏవి అధికారాలు ఉండవు. వాళ్ళు ఏదో టమ్మీ పీసులు, ఏదో ఊరికే అలా కూర్చోడానికి ఒక కాన్వే ఇస్తారు, సెక్యూరిటీ ఇస్తారు, కారు వేసుకుని తిరుగుతారు, మంత్రి పదవి అని పోస్ట్ పడేస్తారు, అంతే. ఆ టైప్లో తయారు చేసి పెట్టారు ప్రజల్ని. యాక్చువల్గా ఇది చేసింది ఎవరంటే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఆ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి అతని ఏకఛత్రాధిపత్యం కోసమో లేకపోతే అతని రాజ్యాన్ని చలాయించుకోవడం కోసం మిగతా శాఖలన్నిటికీ ఉన్న అధికారాన్ని లాగేసుకుని అతను చెప్పిందే చేయిస్తూ స్టాంపు బిల్లలు చేసి స్టాంపులు ఆడిస్తున్నట్టు ఆడిస్తుంటే అతనికి మనం సపోర్ట్ చేస్తూ కూర్చున్నాం చూడండి, ప్రజలు తప్పు. దాన్ని మనం సపోర్ట్ చేస్తున్నాం చూడండి, మనదే తప్పు. దానికి మద్దతు ఇస్తున్నాం చూడండి, మనదే తప్పు. మన ఆలోచనలు కూడా అలా మార్చేసుకున్నాం కదా, మన దరిద్రం మనకు తెలియట్లా. అసలు ఎలా మారిపోతున్నాం మనం అనేది మనం మర్చిపోయి, నాకు ముఖ్యమంత్రి అయితేనే, నాకు ఇదే అయితేనే, ఇన్ని సీట్లు వేసే. ఇప్పుడు రాష్ట్రానికి సంబంధం లేదా అంటే మీకు అందరికీ? ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి, భవిష్యత్ తరాలకి మంచి జరగాలి, భవిష్యత్తులో పిల్లలు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లకుండా ఉద్యోగాలు ఇక్కడ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్స్గా డెవలప్ చేసే ఒక రాజకీయ నాయకుడు ఎవరో ఒకరు రావాలి. ఓన్లీ జాబ్లే కాకుండా కనీసం వాళ్ళకి పారిశ్రామికంగా శిక్షణ ఇప్పించి వాళ్ళకి లోన్లు ఇచ్చి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టించి కొంతమందికి ఉపాధి కల్పించేలాగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలి. చైనా లాగా చిన్న చిన్న పరిశ్రమలు, జపాన్ లాగా ఆ టైప్లో ఇంత జనాభా ఉండి, ఇన్ని కోట్ల జనాభా ఉండి, జనాభా వరల్డ్లో మందే ఎక్కువ జనాభా ఉన్న దేశం అయి ఉండి ఇంకా వేరే వేరే దేశాల మీద ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నామంటే దానికంటే సిగ్గుసేటు ఇంకోటి లేదు. ఇన్ని వనరులు ఉండి, ఇంత యూత్ ఉండి ఇక్కడ జాబులు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు ఇక్కడ. ఇంకా అవన్నీ వదిలేసి నాకు గొల్లపూడికి ముఖ్యమంత్రి ఇస్తేనే ఎవరైనా అక్కడ చంద్రబాబు ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇలా పొత్తు పెట్టుకున్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు సీఎం కాదు అన్నారనుకోండి, వీళ్ళు రెచ్చగొట్టే విధానం ఎలా ఉంటుందో చెప్తున్నాను. సాక్షి వాళ్ళు కానీ వైసీపీ పార్టీ ఈ దరిద్రం ఈ ఛానల్స్ ఎలా రెచ్చగొడతాయంటే, ఇప్పుడు సీఎం జగన్ మన చంద్రబాబు సీఎం కాదంటే వాళ్ళు ఓటేయరు, మీరు వాళ్ళు ఓటేయరు, ఇప్పుడు చంద్రబాబు సీఎం కాదా, చంద్రబాబు సీఎం ఎవరా అంటారు, ఆ టైప్లో మాట్లాడతాడు. ఇంకొకటి వచ్చి ఇలా మాట్లాడతాడు, మరి పవన్ కళ్యాణ్కి సీఎం ఇవ్వట్లేదు, ఎవరు వీళ్ళు సీఎం అని చేస్తారా, సీఎం అని చేయకుండా వాళ్ళకి సపోర్ట్ చేసేస్తున్నాడు, ఊడిగం చేసేస్తున్నాడు అని చెప్పి ఇక్కడ రెచ్చగొడుతూ రెండు రకాలుగానే రెచ్చగొట్టి ఏమన్నా ఉపయోగం అయితే ఏదో 1% 0.5% ఏదో ఒకటి 0.5 టైప్లోని ఆ పర్సంటేజ్ ఏమన్నా ఓట్లు అలాగ వస్తే ఎంతో కొంత ఏదోలాగా మొత్తం మీద మళ్ళీ ఆ చైర్లో కుర్చీలో కూర్చుని పోవాలి. ఆ కుర్చీ పిచ్చి ఎక్కువైపోయి జనాలకి కుర్చీ పిచ్చి, ఆ కుర్చీ పిచ్చి ఎక్కువైపోయి, అందుకే నేను రాజకీయాల్లో రానంట, దరిద్రం కూడా. ఆ పిచ్చి పట్టిందనుకో మనిషి మనిషిలా ఉండమనేసి పశువులా తయారైపోతున్నాడు అనమాట. వైసీపీ పార్టీ అనేది అధికారంలో రావడం కోసం ఎంత దరిద్రమైనా చేస్తుంది, దాంట్లో అనుమానం ఏం లేదు. ఇప్పుడు అధికారం రావడానికి ప్రతి పార్టీని ట్రై చేస్తాయి, ప్రయత్నిస్తారు. ఇప్పుడు మోదీ గారు ఉన్నాడు, ఆయన కూడా చాలా రాజకీయాలు చేస్తాడు మళ్ళీ అధికారంలో రావడానికి, కానీ మంచి చేస్తాడు అతను. నాకు అలాంటి వాళ్ళతో ప్రాబ్లం లేదు. ఇప్పుడు రెండు పార్టీలు కాంగ్రెస్ కానీ వాళ్ళు కూడా అధికారంలో రావడానికి అన్ని రకాలుగా ట్రై చేస్తారు, వాళ్ళు కూడా అంత నేను అంత బ్యాడ్ ఒపీనియన్ అయితే లేదు. బీజేపీ వచ్చినా బీజేపీ అంటే కొంచెం ఎక్కువ మంచి ఒపీనియన్ ఉంది, కాంగ్రెస్ అయితే కొంచెం తక్కువ ఉండొచ్చు. కాకపోతే వాళ్ళిద్దరి మీద నాకు బ్యాడ్ ఒపీనియన్ అయితే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉన్నంత బ్యాడ్ ఒపీనియన్ నాకు ఎవరి మీద లేదు. ఓపెన్ స్టేట్మెంట్ ఇది. వాళ్ళలో ఎవరు వచ్చినా రావడానికి రకరకాలుగా పాలిటిక్స్ ప్లే చేస్తారు, దాంట్లో తప్పు ఉండదు, నేను తప్పు అంటలేదు కూడా. కాకపోతే ఆ వ్యక్తి మంచోడై ఉండాలి కదా. ఇప్పుడు ఇద్దరు మంచోళ్ళు అయితే నాకు ప్రాబ్లం ఏం లేదు, వచ్చిందేం లేదు. నేను కూడా చక్కగా కూర్చుని ఎవరు గెలిచినా పోన్లే మంచిదే అనుకుందాం. సో వాళ్ళు గెలవడానికి వాళ్ళు వాళ్ళు రాజకీయాలు చేసుకుంటారు, దానికి నేను పట్టించుకునేవాడిని కూడా కాదు. ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఎలాంటిదని తెలిసినప్పుడు అతనికి సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది, ఎక్కువ పర్సంటేజ్ మొన్న సపోర్ట్ చేస్తారు, ఓట్లు వేసారంటే చదువుకున్న వాళ్ళు కూడా ఓట్లు వేసారు, ఎందుకు వేసారు అనేది వాళ్ళకే తెలియాలి, వాళ్ళకే నచ్చేసి ఉండాలి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం రాష్ట్రానికి ఏం చేసినా ఏమైపోయినా పర్వాలేదు, దోచేసుకున్నా పర్వాలేదు, ప్రభుత్వ ఆస్తుల్ని వేరే వాళ్ళకి బదలాయించేసి ఆస్తులు సంపాదించేసుకున్నా పర్వాలేదు, అవన్నీ పోయినాయి ఏం పర్లేదు, అందరూ ఇలాగే ఉన్నారు నాయకులు. ఆ టైప్ ఆఫ్ దౌర్భాగ్య స్థితిలో నేనైతే లేను, ఆ ఆలోచన విధానం స్థితిలో నేనైతే లేను. నేను క్లియర్గా నాకంటే ఒక క్లారిటీ ఉంది, ఏ నాయకుడు ఏంటనేది తెలుసుకోగలంత ఇది ఉంది. నేనైతే అలాంటి వాళ్ళకి సపోర్ట్ ఎప్పటికీ చేయను, జరగదు కూడా. ఇప్పుడు మీ ఆలోచన విధానం ఎలా ఉందనేది మీకే తెలియాలి. మీరు ఒక నాయకుడిని సపోర్ట్ చేస్తున్నారంటే ఎందుకు చేస్తున్నారని మీకే తెలియాలి. అతను నాకు డబ్బులు ఇచ్చాడు, ఇతను నాకు డబ్బులు ఇచ్చాడు, డబ్బులు వాళ్ళ ఇంట్లో పట్టుకొచ్చి ఆవిడ ఇవ్వడు. ఇంతకుముందు పెన్షన్ వచ్చేది, ఇప్పుడు పెన్షన్ వస్తుంది, ఇంటికి పట్టుకొచ్చేస్తున్నారు, ఓకే మంచిది, కాస్త మంచి చేసాడు అలాగని చెప్పేసి ఆ నాయకుడు గత చరిత్రలో అతను క్రిమినల్ మెంటాలిటీ ఇవన్నీ అవసరం లేదంటే ఇప్పుడు నాకు పట్టుకొచ్చి ఇచ్చేస్తున్నాడు కాబట్టి అలాంటి రాష్ట్రం మొత్తానికి సంబంధించిన వ్యక్తి అతను. రాష్ట్రాన్ని మొత్తం పాలించాలి, ఓన్లీ నీ డబ్బులు ఇస్తేనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి రాష్ట్రంలో. భవిష్యత్తు పిల్లల గురించి ఆలోచించాలి, మన రాష్ట్ర భవిష్యత్తు తరాలకి ఎలా అభివృద్ధి పదంలో నడిపించి భవిష్యత్ తరాలకు అందించాలి, ఇది చాలా ఉంటుంది రాష్ట్రానికి సంబంధించిన విషయం ఇది. నాకు ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చాడు కాబట్టి నేను ఓటేసేస్తాను, అది ప్రచారం చేయడం మానేయండి. మీరు వేసుకుంటే వేసుకోండి, అది వేరే విషయం, మీ పర్సనల్. మీరు చెప్పిందే నిజం, నేను నాకు నచ్చేసాడు, నాకు ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చారు కాబట్టి అతను ఉత్తముడు అని ప్రచారాలు చేశారనుకో, అది కరెక్ట్ కాదు కదా. నీకు పట్టుకొచ్చి ఇచ్చాడు కాబట్టి నీకు మంచోడు అయిపోయి ఉండొచ్చు. అదే దాన్ని తీసుకొచ్చి అందరి మీద పెట్టకండి. అందరి మీద పెడితే అందరికీ నచ్చదు అది. అట్లా చదువుకున్న వాళ్ళు తెలియని వాళ్ళు ఓకే, వాళ్ళు అదే ఒక డబ్బులు వస్తున్నాయని లేకపోతే వేరే కారణం వల్ల వాళ్ళు సపోర్ట్ చేశారంటే అర్థం ఉంది. అంటే వాళ్ళ ఆలోచనలు ఇప్పుడు నాకు మంచి జరుగుతున్నప్పుడు, నాకు ఏదో ఉపయోగపడుతున్నప్పుడు నేనేం చేస్తానంటే వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉంటాను. బేసిక్గా మైండ్ సెట్ అలా ఉంటుంది. నాకేదో వస్తుంది, కొంచెం ఎంత వస్తుంది చాలు అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు. కానీ లాంగ్ పీరియడ్కి చూసుకున్నప్పుడు ఈ వ్యక్తి నిజంగానే ఇండస్ట్రీస్ని ఇండస్ట్రియలిస్ట్ కింద తయారు చేయగలడా, కొంత యూత్ని ఏమన్నా ఆ టైప్ డెవలప్మెంట్ టైప్లో తీసుకెళ్ళగలడా? ఇప్పుడు మన ఇండియాకి వరల్డ్ వైడ్లో మంచి గుర్తింపు తీసుకొచ్చారు మోడీ ఆయన. ఎందుకంటే ఇండస్ట్రియల్ మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి ఇక్కడ నుంచి చాలా వస్తువులు తయారు చేయడం స్టార్ట్ చేశారు. చాలా వరకు ఇప్పుడు మన ఇక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ ఎక్కువ జరుగుతుంది, చాలా కంపెనీస్ వచ్చాయి, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇక్కడ జరుగుతుంది. IT hub ఇక్కడ ఎక్కువ ఉంది, IT number 1 పొజిషన్లో ఉంది వరల్డ్ వైడ్గా. సో అట్లా ఎంటర్ప్రెన్యూర్స్ అంటే చిన్న కొంతమంది పిల్లల్ని వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఇండస్ట్రియలిస్ట్ కింద తయారు చేసి చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టించి వాళ్ళని ఇండస్ట్రియలిస్ట్గా తయారు చేయడానికి కావాల్సిన సౌకర్యాలు కల్పించి లోన్ వచ్చే వెసులుబాటు కల్పించి ఆ టైప్లో ఏమన్నా ట్రై చేస్తాడు ఇతను? అటువంటి ఆలోచన చేస్తాడైతే నాకైతే నమ్మకం లేదు 100%. నాకు ఓన్లీ డబ్బులు ఇచ్చేసాడు, 3000 ఇచ్చేసాడు, మా పిల్లల భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు వద్దేంటి, చదువుకోవడానికి అమ్మఒడి ఇచ్చాడు, తర్వాత జాబులు ఎవరు ఇస్తారు వాళ్ళకి? తర్వాత భవిష్యత్తులో ఏది భవిష్యత్తులో వాళ్ళ ఆర్థికంగా పైకి వెళ్ళడానికి ఏది? ఆ 4000 5000 ఇస్తే ఏం చేసుకుందామని? మీకు దానికి ఆన్సర్ ఉందేమో, నాకు లేదు. ఇప్పుడు ఏదో 4000 వస్తుంది, 3000 వస్తుంది, అలాగే ఉండిపోతారేంటి? ఏం ఆలోచన విధానం ఇది, నాకు అర్థం కాదు. సరే అండి, ఓకే.